రెండు వేల ఏడులో రెండు వేల పదహారులో బైబిల్ సెమినార్కి వెళ్ళాను నేను. ఆ బైబిల్ సెమినార్కి వెళ్ళినప్పుడు వేకుజామున నాలుగైందంటే చాలండి, అక్కడున్న సేవకులు డ్రమ్ము పట్టుకొని ఎవరు పడుకుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి డ్రమ్ము కొట్టి లేపేసేవాళ్ళు. లేపి అందరూ స్తోత్ర ప్రార్థనకి వెళ్ళాలి. వెళ్ళిన వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కూర్చోవడం కాదు, అందరూ నిలువు మోకాళ్ళ మీద ఉండాలి. తెల్ల తెల్లవారుజామున, అసలే చలికాలం, ఆ తెల్లవారుజామున ఆ మోకాళ్ళ మీద ఉన్నప్పుడు మోకాళ్ళు మంటలు వచ్చేసాయి, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. కొంచెం అలా దిగుతాం అని అనుకున్నారా, కర్ర పట్టుకొని వచ్చి వీపు మీద కొట్టి మరలా మోకాళ్ళ మీద పెట్టేవాళ్ళు. అప్పుడు అనిపించేది, ఎందుకు ఇంత కష్టం, ఎందుకు ఇంత ఇబ్బందిగా భక్తి చేపిస్తున్నారు, ఎందుకు ఇంత భక్తిగా శిక్షణ ఇస్తున్నారు అని చెప్పి ఎన్నోసార్లు అనుకున్న సందర్భాలు మా జీవితంలో లేకపోలేదు. ఆ మోకాళ్ళు మంట, మోకాళ్ళు నొప్పులు వస్తూ ఉంటుంటే వాళ్ళు పెట్టేటువంటి పరిస్థితి టార్చర్లాగా అనిపించేది. ఎందుకు ఇంతగా కఠినంగా ఉన్నారు, ఎందుకు ఇంతగా బాధిస్తున్నారు, కాసేపు మోకాళ్ళు దిగితే ఏమైంది, కాసేపు మామూలుగా కూర్చుంటే ఏమైంది అని అనుకునేవాళ్ళం. నిలువు మోకాళ్ళు దిగితే వచ్చి కాళ్ళ మీద కొట్టేసేవాళ్ళు. అలా ఉంచి కఠినంగా ఉండేవాళ్ళు. ఆ సమయంలో అక్కడున్న వాళ్ళందరూ కూడా విలన్లాగా కనిపించేవాళ్ళు, అక్కడున్న వాళ్ళందరూ శత్రువులాగా కనిపించారు. అసలు వీళ్ళు సేవకులేనా అని అనిపించేది, అసలు వీళ్ళు సేవ చేసేవాళ్ళని ఇతరులను ఎలా బాధిస్తారా అని అనిపించేది. కానీ ఆ రోజు మోకాళ్ళ మీద ఎంతమంది ఆ స్తోత్ర ప్రార్థనలో సేవకులుగా మోకరించారో అలా నాతో పాటు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా సేవలో ఉండడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఆ రోజు దేవుడిచ్చిన క్రమశిక్షణ, ఆ రోజు అక్కడ సేవకులు నేర్పించిన క్రమశిక్షణ, ఆ రోజు అక్కడ ఉదయకాలం స్తోత్ర ప్రార్థనలో ఎంతమంది నిలువు మోకాళ్ళ మీద ఉన్నారో వారందరినీ ప్రయోజనకరమైన పాత్రగా దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. అలా వాడుకుంటున్న దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు ఎందుకు పనికిరాని పాత్రలో, అర్హత లేని వారం, యోగ్యత లేని వారం, ఏ మంచితనం లేని వారం, ఒక దినాన దేవుని సన్నిధిలో నిలువు మోకాళ్ళ మీద ఉన్నటువంటి నెల రోజులు ఉన్నటువంటి ఆ క్రమశిక్షణ ద్వారా దేవుడు ఈ దినాన ఆయన పరిచర్యలో ఉన్నతమైనటువంటి పాత్రగా దేవుడు వాడుకుంటున్న దేవునికే మహిమ కలుగునుగాక.